పెద్దగంట్యాడ సమితి వేంపల నగర్ భజన మండలి ఆధ్వర్యంలో సాయి శివం మందిరం నందు వెల్లంపల నగర్ అలాగే గంగవరం బాల వికాస పిల్లలచే 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. ముఖ్య అతిథులుగా CI Dalibabu, SI Srinivasarao, DVR union general secretary DV Ramana గారు, భజన మండలి కన్వీనర్ మూలగప్పాక కొండబాబు, నరవశ్రీను, సిహెచ్ భాస్కర్రావు పాల్గొని అలాగే పెద్దగంట్యాడ బల్ల రిక్షా కార్మికులకు 45 మందికి నిత్యావసర సరుకులను అందజేశారు.
ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా పెద్దగంట్యాడ సమితి పెంపనగర భజన మండలి ఆధ్వర్యంలో బాల వికాస్ పిల్లలచే జెండా వందనం తదనంతరం కూడా 45 మంది పెద్దగంట్యాడ బల్ల రిక్షా కార్మికులకు మేము ఇక నారాయణ సేవని చేయడం జరుగుతుంది. ఇందులో అన్ని భజన మండల వారు పాల్గొన్నారు. అలాగే ఇందులో మొత్తం ఈ బల్ల రిక్షా కార్మికులకు అన్ని ఐటమ్స్ కలిసి మొత్తం 20 రకాలు ఎన్నో ఉన్నాయి. ఈ అందరూ కూడా భగవంతుని ఆశీస్సులను కోరుకుంటూ జై సాయిరాం.